సమాచార హక్కు చట్టంపై ప్రతి శాఖలోని అధికారులు, ఉద్యోగులు పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని కొమరోలు మండల అభివృద్ధి అధికారి జక్కం చిన్న చెన్నారావు అన్నారు. మార్కాపురం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో ఎండీఓ జక్కం చిన్నారావు ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టంపై అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పంచాయతీ కార్యదర్శులు, వెలుగు కార్యాలయ ఉద్యోగులు, మహిళా సంఘాల సభ్యులు, ఉపాధి హామీ పథకం సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండీఓ మాట్లాడుతూ రాష్ట్ర సమాచార కమిషనర్ చావలి సునీల్ గారి ఆదేశాల మేరకు ఈ అవగాహన సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సమాచార హక్కు చట్టం 2005 సంవత్సరంలో అమల్లోకి వచ్చిందని, ప్రజలు ఏ శాఖకు సంబంధించిన సమాచారాన్ని కోరినా చట్టం ప్రకారం అధికారులు తప్పనిసరిగా అందజేయాల్సి ఉంటుందని చెప్పారు. ఇక కోరిన సమాచారాన్ని గరిష్టంగా 30 రోజుల లోపల అందించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ప్రజలకు ఈ చట్టంపై అవగాహన కల్పించేందుకు ప్రతి కార్యాలయంలో సమాచార హక్కు చట్టానికి సంబంధించిన బోర్డులను ఏర్పాటు చేయాలని, అందులో సంబంధిత పిఐఓల పేర్లు, హోదాలు, ఫోన్ నంబర్లు స్పష్టంగా పొందుపరచాలని సూచించారు. ఇక సమాచారాన్ని అడగడం ప్రజల హక్కు, దానిని సరైన సమాధానాలు ఇవ్వడం అధికారులు, ఉద్యోగుల బాధ్యతని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ కార్యాలయ senior assistant Venkateshwar Reddy, junior assistant Srikanth తదితరులు పాల్గొన్నారు.